Hello beautiful people, welcome to my channel Bindu Mahesh. So మీరు కన్నా ఈ ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే don't forget to subscribe guys. So ఈరోజు మా జర్నీ ఎక్కడికంటే ఆల్రెడీ మా తమ్నైల్ చూసింటే మీకు అర్థమై ఉంటుంది. సో మేము ఈరోజు అర్ధనారీశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ యాక్చువల్లీ మేము లాస్ట్ టైం వేరే చోటికి వెళ్ళేటప్పుడు చూసినాం బయట నుంచి. చాలా డిఫరెంట్గా, మెయిన్లీ కొంచెం యూనిక్గా అనిపించింది ఆర్కిటెక్చర్ అంతా. సో అప్పటి నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటే కుదరలేదు. ఫైనల్లీ ఒక సాటర్డే మంచిగా అనుకొని, అయినా మనం అనుకుంటే జరుగుతుందా చెప్పండి, ఆ దేవుడే మనల్ని పిలిచాలి ఏ టెంపుల్కైనా వెళ్ళాలంటే డెఫినెట్గా. సో డీటెయిల్స్ చెప్తాను, నోట్ చేసుకోండి, ఆర్ ఎల్స్ నా డిస్క్రిప్షన్లో అయినా క్లియర్గా మెన్షన్ చేస్తాను. మేమైతే కొండాపూర్ నుంచి స్ట్రైట్గా వెళ్ళి అండ్ కొత్తగూడ సిగ్నల్ సైడ్ వెళ్ళాలి. అండ్ అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే అండ్ టెంపుల్కి అయితే రీచ్ అయిపోతాము. ఇప్పుడు మనం టెంపుల్కి రీచ్ అయ్యాము. సో సిటీకి మధ్యలో ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్లో ఈ టెంపుల్ ఉంటుంది. డెఫినెట్గా హైదరాబాద్లో విజిట్ చేయాల్సిన టెంపుల్స్ ఏవేవి అంటే ఇది డెఫినెట్లీ టాప్ 10 లిస్ట్లో ఉంటుంది. అంత మంచిగా ఉంది గుడి. సో రండి నాతో పాటు ఇంకా గుడికి వెళ్దాము లోపలికి. సో మనం ఇప్పుడు లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు కనిపిస్తున్న ఈ ఆర్కిటెక్చర్ మొత్తం బ్లాక్ స్టోన్తో కట్టించారు, అంతా నల్లరాయితో. చూడ్డానికైతే చాలా యూనిక్గా ఉంది టెంపుల్. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్న వేప చెట్టుకి చాలా ముడుపులు కట్టి ఉన్నారు. ఏంటి అని స్వామివారికి అడిగాము. ఆయన ఏం చెప్తున్నారంటే, మనం ఇక్కడ ఏదైనా కోరిక కోరుకొని వాళ్ళకి డబ్బులు కడితే సో వాళ్ళే ఆ ముడుపు మన పేరు మీద కడతారంట. అలా ఇక్కడ చాలామంది కట్టారు. ఇంకా టెంపుల్ విషయానికి వస్తే చూస్తున్నారు కదా, బయట నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. అండ్ చుట్టూ అంబియన్స్ కూడా నాకు చాలా పీస్ఫుల్గా అనిపించాయి. ఇక్కడ పైన గోపురం నుంచి చూస్తూ ఉంటే స్వామివారి కన్ను అండ్ గుడి అంతా చాలా క్లియర్గా కనిపిస్తుంది. అండ్ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుంచి 12:30 వరకు అండ్ మళ్ళీ ఈవినింగ్ 5:30 నుంచి 9 o'clock వరకు. ఇక్కడ స్వామివారి విగ్రహం మహాబలిపురంలో తయారు చేయించారంట. అండ్ ఫిబ్రవరి 11, 2022 నుంచి ఈ గుడిలో స్వామివారు పూజలు అందుకోబడుతున్నారు. ఇక్కడ గుడికి లెఫ్ట్ సైడే పార్వతీ పరమేశ్వరుల విగ్రహం కూడా ఇలా ఉంటాయి. అండ్ ఇక్కడ కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించే థింగ్ ఏంటంటే ఇక్కడ గోపురం మొత్తము చాలా ఐడల్స్ ఉంటాయి. అవేంటంటే చూపిస్తాను చూడండి. మేమైతే ఫస్ట్ ప్రదక్షిణాలు స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ గోపురం కింద ఇలా చిన్న చిన్న కొటేషన్స్ అయితే రాసి ఉంచారు. సో అవేంటంటే చూడండి, ఆమె పట్టు అతని విడుపు, ఇద్దరు కలిస్తేనే ఈ జగం, ఓం శ్రీ శివశక్తి. సో కొటేషన్స్ అయితే నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించాయి. అంటే వాటిలో మనం చూసి అర్థం చేసుకోవాల్సిన థింగ్స్ అయితే చాలా ఉన్నాయి. చిన్న చిన్న కారణాల చేత విడిపోయే ఎంతోమంది ఈ గుడికి వస్తే మీరు ఒక విషయం తెలుసుకోవచ్చు. మనం నిత్యం పూజించే ఆ ఈశ్వరుడే తన భార్యకి తనలో సగభాగం ఇచ్చి అర్ధనారీశ్వరులయ్యారు. సో మనము చాలా అర్థం చేసుకోవాల్సింది ఉంది ఇందులో. ఇద్దరు కలిస్తేనే ఈ జగం, ఓం శ్రీ శివశక్తి. ఆయన సగం ఆమె సగం.
సో ఇంకా మేము దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళాము. అండ్ ఇక్కడ స్వామివారి రూపం చేస్తే నిజంగా ఏం కోరిక కోరుకోవాలో కూడా మర్చిపోయాము, అంత బాగున్నారు. ఇంకా మా దర్శనం విషయానికి వస్తే మాత్రం మా దర్శనం చాలా బాగా కుదిరింది. అంటే చాలా పీస్ ఆఫ్ మైండ్ ఉంది ఇక్కడ. I don't know, ఇక్కడ సమ్ నేచర్ అంటే సిటీకి మధ్యలో ఉన్న ఎలాంటి పొల్యూషన్ లేకుండా, డిస్టర్బెన్స్ లేకుండా చాలా పీస్ఫుల్గా ఉండింది మాకు. సో కాసేపు అలా కూర్చొని అందరం మాట్లాడుకుంటూ ఉన్నాము. సో మీరు ఆల్రెడీ హైదరాబాద్లో ఉంటే డెఫినెట్గా ఈ గుడికి వచ్చి చూసేసేయండి. ఎందుకంటే ఇది రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసిన టెంపుల్ కదా, ఇంకా పెద్దగా వచ్చారో లేదో మాకు తెలీదు. మాకైతే ఇంటికి చాలా దగ్గరలో ఉండడం వల్ల మేము వచ్చేసాము. ఇంకా ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడికి వచ్చి స్వామివారిని చూడండి, బెస్ట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. So that's for today vlog guys. So ఈరోజు ఈ టెంపుల్ జర్నీ అయితే ఇలా జరిగింది. ఇంకా మేము ఈ టెంపుల్ నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము.
సో మీకు కూడా ఫ్రీ టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకో వ్లాగ్తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching guys. So మేము ఇంకా రిటర్న్ అయిపోయాము. Bye bye.